శివదీక్ష ధరించిన మీ అందరికీ మనసుపూర్తిగా త్రికరణ శుద్ధిగా ఆజన్మాంత బ్రహ్మచారిగా బాలయోగిగా బాల సన్యాసిగా మీరందరూ చల్లగా కలకలలాడుకుంటూ పూర్ణ ఆయుష్తో ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ప్రథమతః ఆశీర్వాదం చేస్తూ ఈ గ్రామానికి వచ్చినాను కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఇదే ఆశీర్వాదం వాళ్ళందరికీ ప్రసాదిస్తూ శ్రీమాత జగదంబనైనటువంటి భగవతిని మహాదేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివదీక్ష ధరించినటువంటి వారి యొక్క జన్మ, వాళ్ళ వంశం, వాళ్ళ కుటుంబం, వాళ్ళ వంశావళి అంతా కూడా ఎంతో సుప్రసిద్ధాత్మకమైనటువంటి శ్రేణిలో నిలబడుతుందని చెప్పి ఎన్నో పురాణాలు చెప్పాయి, ఎన్నో ధర్మశాస్త్రాలు కూడా చెప్పాయి. ఆ పాత్రతకు అర్హులైనటువంటి ఇక్కడ ఉండే శివదీక్షదారులైన స్వాములకు అందరికోసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ గ్రామానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలకు, అలాగే ముఖ్యంగా గురుస్వామి వారి యొక్క పట్టుదల చాలా గొప్పది. ఈ రోజుటి దినమున 4 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ 4 ప్రోగ్రామ్స్ కూడా పక్కన పెట్టి బట్టి వట్టి మొండి పట్టుతో నన్ను ఇక్కడికి పిలిపించాడు. ఇక్కడికి పిలిపించడం ద్వారా ఈ ఊరుకు మేలు జరిగింది. అదేంటో ముందు చెప్తాను. ఇంతకుముందు ఇక్కడ ఉండే స్వాములను అలాగే వాళ్ళందరినీ ఆశీర్వదించాను చూడండి. ఒక సాధువు యొక్క వాక్కు ఎప్పుడే కానీ పొళ్ళు పోదు. ఇప్పుడు నేను రావడం అంటూ ఒక విశేషం, అది పక్కన పెడితే ఈ వాక్కు మీకు దొరికింది. అందున శివదీక్ష ఎద మీద ఉన్నాక ఒక సత్యమైన సాధువు మిమ్మల్ని బ్లెస్ చేయడం అన్నది అద్భుతమైంది. కాబట్టి ఇది గురుస్వామి యొక్క క్రెడిట్. స్వామి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. స్వామి పట్టుదల ఎంత ఉందో మా దాయకరెడ్డిది కూడా అంతే పట్టుదల ఉంది. దాయకరెడ్డి కూడా చప్పట్లు కొట్టాలి. నేనన్నా వద్దులే రెడ్డి, ఆ పూజలకు పోవద్దు, ఆ నెత్తినేపి పడొద్దు, పోతే కాళ్ళ మీద పడతారు, దొబ్బుతారు, యా వద్దే వద్దా అని చెప్పిన రెడ్డి ఏమన్నాడంటే, మా ఊరు మీరు తప్పకుండా రావాలి, ఇన్నేళ్ళు మీ వెనకాల ఉన్నాను కాబట్టి అది నాకు మాన్యత అని చెప్పాడు. ఆ 3 ప్రోగ్రామ్స్ పక్కకెట్టి మీకోసం ఈరోజు నేను వచ్చాను. ఒక సన్యాసి, ఒక యోగి, ఒక ఋషి, ఒక అఘోర, ఒక తాపసి, ఒక సిద్ధపురుషుడు ఒక పొలిమేరులో కాలు పెడితే ఆ ఊరుకు జరిగే లాభాలు ఏమిటి? ఊరుకు తొకుడ దోషం ఉందనుకోండి, ఊరుకు అంటు దోషం, ముట్టు దోషం అని 3 రకాలు ఉంటాయి.
ఒక గర్భిణీ స్త్రీ ప్రసవ వేదనతో గనక ఆ ఊరు పొలిమేరలో మరణి.
తొక్కుడు మరణిస్తే ఆ ఊరుకు 3 సంవత్సరాల ఆయుష్ తగ్గుతుంది. ఆ ఊళ్ళో ఎవరు యశస్సు ఉండరు, పంటలు సరిగ్గా పండవు, గొడ్డు గోద ఎడ్డు యాగ కూడా జయం ఉండదు. ముట్టు దోషం అంటే ఏంటంటే ఎవరన్నా ఏమన్నా చేయకూడని తప్పులు అనగా కొన్ని క్షుద్ర పూజలు చేసి గనక ఊరు గుండా పోయినా, ఊళ్ళో ప్రవేశించినా ఊళ్ళో ఉండే దేవతలకు తొక్కుడ పడుతుంది అనమాట.
ఇక ముట్టు దోషం కొన్ని రకాలుగా చెప్తారు శాస్త్రంలో, మీకు మోటుగా చెప్తాను. పొలిమేరలో ఉండేటటువంటి దేవతలకు, గ్రామ దేవతలకు శక్తి క్షీణమైపోతే ఆ ఊళ్ళో యశస్సు ఉండదు. ఇవన్నీ ఏ ఊళ్ళో అయితే పరిపూర్ణంగా ఉంటాయో ఆ ఊరుకు పరిపూర్ణమైన కళాకర్షణ ఉంటే ఆ ఊళ్ళో అనర్థాలు సంభవించవు. ఏ పంట వేస్తే ఆ పంట సకాలంలో మనకు దిగుబడి వచ్చి లాభాలు వస్తాయి. అందరూ యశస్సుతో ఉంటారు, అకాల మరణాలు సంభవించవు. ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలన్నది శాస్త్రంలో ప్రశ్న ఉంటే దానికి సమాధానం ఒకటే. సత్యమైనటువంటి సన్యాసి ఊరు పొలిమేరను తొక్కిపోతే ఆయన వెనకాల ఈ పీడలన్నీ తీసుకొని పోతాడు. అందుకే ధర్మశాస్త్రంలో పెద్దలు చెప్పారు, ఏడాదికి ఒక్కసారి ఒక సాధువు అన్న ఒక పొలిమేరను తొక్కిపోవాలని చెప్తారు. అది కరువైపోయింది ఇప్పుడు ఈ కాలం బట్టి చూస్తే. పిలిచే వాళ్ళున్నా పోయే వాళ్ళు లేరు, వచ్చే వాళ్ళున్నా పిలిచే వాళ్ళు లేరు. మన హిందూ సమాజంలో ఈ కొరత చాలా ఉన్నది. చూడండి, పిలవకనే పిలిచినట్టు, పిలిచిననే పిలవకన్నట్లు ఈ రోజు ఈ ఊరికి మీరు పిలిచారు, నేను వచ్చాను. అందున శివదీక్షలో ఉండి మీ సమ్ముఖంలో శివ పూజకు వచ్చాను. నిజంగా ఈ ఊరు చాలా అదృష్టం చేసుకున్నది, చాలా ధన్యమైంది ఈరోజు. ఈరోజు ముహూర్తం కూడా చాలా బాగుంది, మంచి ముహూర్తం. ఇంతకుముందు దాయకరెడ్డిల ఇంటికి వెళ్ళాను నేను. రెడ్డి, ఇన్ని రోజులు మన ప్రయాణంలో అసలు పిలవకుండానే మంచి దినంలో మీ ఇంట్లో కాలు పెట్టినని చెప్పిన, మీ ఊరు పొలిమేరలో కూడా కాలు పెట్టాను. మీ అందరికీ ఈరోజు ఆ శివుని యొక్క అనుగ్రహం దొరికింది. ఈ మధ్యలో సోషల్ మీడియా మాధ్యమం